ఓ రోజు కర్ణుడు తలకు నూనె రాసుకుని అభ్యంగన స్నానానికి వెళుతూ ఉండగా కర్ణుడింటికి వచ్చిన శ్రీకృష్ణుడు వచ్చి రాగానే అక్కడ రత్నాలు పొదిగిన ఓ బంగారపు గిన్నెను చూసి అది తనకి కావాలని కర్ణుడిని అడిగాడు. కర్ణుడి కుడి చేతికి నూనె అంటుకుని ఉండడంతో గిన్నెను తన ఎడమ చేతితో శ్రీకృష్ణుడికి ఇవ్వబోతుండగా ఎడమ చేతితో దానమివ్వడం తప్పని తెలీదా కర్ణ అంటూ శ్రీకృష్ణుడు కర్ణుడిని ప్రశ్నించాడు. కర్ణుడు బదిలిస్తూ లక్ష్మీదేవి చంచలమైనదని, యముడు దయలేనివాడని, తన చేతిని కడుక్కుని వచ్చేలోగా తన ప్రాణాలు ఉంటాయో లేదో ఎవరికి తెలుసని, అందుకే తన సంకల్పం మారకముందే దానం ఇవ్వాలనుకుంటున్నానని చెప్పడంతో కర్ణుడి వివేకానికి సంతోషించిన శ్రీకృష్ణుడు దానాన్ని స్వీకరించి మనసారా ఆశీర్వదించి కర్ణుడిని ఏదైనా వరం కోరుకోమన్నాడు. దేహి అని అడుక్కోవడం ఎంత కష్టమో నాస్తి అని లేదని చెప్పడం అంతే కష్టమని, నీచమని. కాబట్టి ఈ జన్మలోనే కాదు ఏ జన్మలోనైనా దేహి నాస్తి అనే పదాలు తన నోటి నుండి రాకూడదని కర్ణుడు శ్రీకృష్ణుడిని కోరడంతో శ్రీకృష్ణుడు తదాస్తు అన్నాడు. మంచి పనులు ఆలస్యం చేయకుండా అనుకున్న వెంటనే చెయ్యాలి అని, ఆలస్యం చేస్తే అమృతమే విషమవుతుందని శ్రీకృష్ణుడు ఈ సంఘటన ద్వారా లోకానికి చాటి చెప్పాడు.